సమాచార హక్కు చట్టాన్ని అపహాస్యం చేసిన సాంఘిక శాఖ డీడీపై చర్యలు తీసుకోవాలని మాజీ డీవీఎంసీ సభ్యులు, గిరిజన నేత కేసీ పెంచలయ్య కోరారు. నెల్లూరులోని వెన్నెలకంటి రాఘవయ్య భవన్లో యానాదుల సంక్షేమ సంఘం నాయకులు, మాజీ డీవీఎంసీ సభ్యులు కేసీ పెంచలయ్య, కొప్పోల రఘులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఆర్టీఐ పౌర హక్కు సమాచారం ఇవ్వకపోగా దరఖాస్తును చింపేసి ఆ విషయాన్ని కార్యాలయ సూపరింటెండెంట్ ద్వారా ఫోన్ చేయించి బెదిరించడం డీడీకి తగదన్నారు. సమాచారం దరఖాస్తును చింపేయడం రాజ్యాంగ ఉల్లంఘనేనన్నారు. సోషల్ వెల్ఫేర్ డీడీపై కలెక్టర్కి, గౌరవ సమాచార హక్కు చట్టం కమిషనర్కి ఫిర్యాదు చేస్తామన్నారు. ఈ సమావేశంలో యానాదుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు మానికల మురళి, ప్రధాన కార్యదర్శి మాకాని రవీంద్రబాబు, మహిళా అధ్యక్షురాలు చెంబేటి ఉష, సాంబయ్య, పొట్లూరు సీనయ్య, ఎల్లంపల్లి సీనయ్య, ఈశ్వర్, జయమ్మ, పోలయ్య పాల్గొన్నారు.
నమస్కారం. నేను మాజీ డివిఎంసి మెంబర్గా అలాగే గిరిజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా ఏదైతే సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో జరిగినటువంటి అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు నియామకాలకు సంబంధించి పత్రికా ప్రకటన ఇచ్చి భర్తీ చేశారా, అలాగే రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించారా లేదా అనేటువంటి విషయాల మీద నేను సోషల్ వెల్ఫేర్ డీడీ గారిని సమాచార హక్కు చట్టం కింద దరఖాస్తు చేయడమైనది. అయితే ఏదైతే సదరు అధికారి మేము కోరినటువంటి సమాచార హక్కు చట్టం సమాచారం ఇవ్వకుండా ఏదైతే ఆ కార్యాలయ అధికారి ద్వారా మాకు ఫోన్లు చేయించి మమ్మల్ని బెది మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నారు. ఏదైతే కార్యాలయ అధికారి ఫోన్ చేసి మీరు చేసినటువంటి దరఖాస్తును సోషల్ వెల్ఫేర్ డీడీ గారు చించివేశారు, దీన్ని మీకు తెలియజేయమన్నారని చెప్పి మా మీద బెదిరింపులకు పాల్పడ్డారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే సమాచార హక్కు చట్టం అనేది పౌరుల యొక్క బాధ్యత. మేము ఏదైతే సోషల్ వెల్ఫేర్ డీడీ గారి వ్యక్తిగత సమాచారం కోరలేదు. ఏదైతే సాంఘిక సంక్షేమ శాఖలో అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు నియామకాలకు సంబంధించి మీరు ఏ ప్రాతిపదికన నియామకాలు చేశారు, రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించారా లేదా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వికలాంగులకు మీరు రోస్టర్ పాటించారా లేదా అనేటువంటి విషయాల మీద మేము సమాచారం అడిగితే ఆ యొక్క సమాచారాన్ని ఇవ్వకపోగా సోషల్ వెల్ఫేర్ డీడీ గారు వారి కార్యాలయ సిబ్బంది ద్వారా బెదిరింపులకు పాల్పడుతూ ఉన్నారు. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే ఏదైతే సమాచార హక్కు చట్టం అనేది పౌరుల హక్కు, ఇవ్వాల్సినటువంటి బాధ్యత అధికారుల మీద ఉంటుంది. అయితే నెల్లూరు సోషల్ వెల్ఫేర్ డీడీ గారు ఏదైతే సమాచార హక్కు చట్టాన్ని అపహాస్యం చేశారో దీని అర్థం రాజ్యాంగం రాజ్యాంగం కల్పించినటువంటి ప్రాథమిక హక్కులను ఉల్లంఘించడం అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అందుకని వెంటనే ఏదైతే సోషల్ వెల్ఫేర్ డీడీ గారి బెదిరింపులకు పాల్పడినటువంటి సంఘటన మీద సమాచార హక్కు చట్టం దరఖాస్తును చించివేసినటువంటి సంఘటన మీద విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. లేని ఎడల మేము గౌరవ సమాచార హక్కు చట్టం కమిషనర్ గారికి ఫిర్యాదు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. మేము ఒకటి అడుగుతా ఉన్నాం, మేము అడిగినటువంటి అడిగినటువంటి పాయింట్లో మేము వేసినటువంటి దరఖాస్తులో ప్రజా సంక్షేమం లేదా, న్యాయం లేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మేము అడిగింది ఏమిటి? మీరు ప్రభుత్వ అధికారులుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు, వికలాంగులకు ఉద్యోగ నియామకాలు ఏ ప్రాతిపదికన చేశారు, రోస్టర్ పాటించారా లేదా అని మేము అడగటం తప్ప అని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మాకు అనేక డౌట్లు వస్తూ ఉన్నాయి, అనేక అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. ఏదైతే సోషల్ వెల్ఫేర్ డీడీ గారు ఈ సమాచారం ఇవ్వకుండా సమాచార హక్కు చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారంటే దీంట్లో పెద్ద ఎత్తున అవినీతి జరిగింది, లక్షలాది రూపాయలకు ఆ పోస్టులు అమ్ముకున్నారనేటువంటి అనుమానం కలుగుతూ ఉంది. అందుకని దీని మీద వెంటనే విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఏదైతే సంబంధిత అధికారులు చర్యలు తీసుకోకపోతే అవసరమైతే హైకోర్టులో కూడా దీని మీద రిట్ వేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
సోషల్ వెల్ఫేర్ సాంఘిక సంక్షేమ శాఖ నందు అధికారుల పనితీరు సక్రమంగా లేదు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి వాస్తవ పరి పరిస్థితుల్ని ఎప్పటికప్పుడు ప్రజలు అడగడంలో మాకు హక్కు ఉంది. ఎందుకంటే మేము డీవీఎంసీ కమిటీలో ఉన్నప్పుడు మాకు జరిగేటువంటి మూడు నెలలకు ఒకసారి జరిగే రివ్యూలో మేము సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఆనాడు దాదాపుగా రెండు మూడు సంవత్సరాల క్రితం జరిగినటువంటి విషయం మీద బ్యాక్లాగ్ పోస్టుల్లో దాదాపుగా అటెండర్లు, కామిటీలు, వాచ్మెన్లు, అదేవిధంగా సబార్డినేట్ లాంటి పోస్టులన్నీ కూడా ఏదైతే బ్యాక్లాగ్ పోస్టుల కింద రిలీజ్ చేశారో ఆ దరఖాస్తుదారులు ఇప్పుడు కూడా పాపం వాళ్ళ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు. దానికి సంబంధించిన విషయాలు మేము అనేక దఫాలుగా కలెక్టర్ గారు నోటీసులు పెట్టడం జరిగింది. అయితే అవన్నీ కూడా చూపించకుండా ఈరోజు అర్ధాంతరంగా ఎలాంటి నోటిఫికేషన్ లేకుండా, ఎలాంటి ప్రాపర్ ప్యాటర్న్ లేకుండా, కలెక్టర్ గారు ఆదేశాలు లేకుండా అవుట్సోర్సింగ్ కింద, కాంట్రాక్ట్ బేసిక్ కింద ఎలాగ మీరు రిక్రూట్ చేస్తున్నారు? ఇది ఖచ్చితంగా మేము తీవ్ర తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే అక్కడ మాట్లాడింది పెంచలన్న గారు ఆర్టీ యాక్ట్ దరఖాస్తు చేశారు. అక్కడ మాట్లాడిన వ్యక్తి ఒక సూపరింటెండెంట్, అంటే ఫస్ట్ సమాచార అంటే పౌర సమాచార అధికారి ఆయన వస్తాడు సోషల్ వెల్ఫేర్ కార్యాలయంలో. సెకండ్ మొదటి అప్లైట్ కింద డీడీ గారు వస్తారు. ఈ బాధ్యత అంతా కూడా సూపరింటెండెంట్ గారు డీడీ గారు చించేశారు, నాలుగు ముక్కలు చేసేశారు, మీరు అవుట్సోర్సింగ్ కింద ఇలాంటి సమాచారం అడగకూడదు అనే దానికి మీరు ఎవరు? మా పబ్లిక్ కింద మేము ఇచ్చేటువంటి ట్యాక్స్ ద్వారా మీకు జీతాలు చెల్లిస్తున్నాం, మీరు మాకు సర్వెంట్ చేయాలి తప్ప మీరు మేము చించేశామని చెప్పేసి భారత రాజ్యాంగబద్ధంగా యాక్ట్ రాబడినటువంటి రెండు వేల ఐదు సమాచార హక్కు చట్టాన్ని దుర్వినియోగం చేస్తూ ఆ చట్టాన్ని అపహాసం చేస్తూ నేను చించేశానని ఇంతవరకు ఈ భారతదేశం ఇలాంటి ఘటనలు ఎక్కడ జరగల. ఫస్ట్ టైం ఒక జిల్లా స్థాయిలో ఒక డిప్యూటీ డైరెక్టర్ హోదాలో ఉంటూ ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంటూ నేను చించేశాను, మేము చించేసింది దాన్ని చెప్పండి అనడం అనేది ఇది మాకు చాలా అవమానకరమైన విషయం. భారత రాజ్యాంగాన్ని అతను అవమానపరిచాడు కాబట్టి ఈ విషయాన్ని మేము కమిషనర్ దగ్గర కూడా తీసుకుని వెళ్తాం, ఆర్టీఐ కమిషనర్ గారి దృష్టికి తీసుకుని వెళ్తాము, జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుని వెళ్తాం. ఈయన డిడి రమేష్ గారు వాళ్ళ ఆచార్య ఎన్జి రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి మేము ఒక డేటా తెప్పించాం. పదమూడు డిపార్ట్మెంట్లో రెగ్యులర్గా రెండు వేల ఏడు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా ఎక్కడా కూడా ఒక నెల రెండు నెలలు గ్యాప్లోనే ఇతను ఇన్ని డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడంటే ఇతను ఆచార్య యూనివర్సిటీలో సీనియర్ సైంటిస్ట్గా పనిచేయాలా లేదా ఈ డిపార్ట్మెంట్లో పనిచేయాలా? అసలు ఏంది ఇది, ఏం జరుగుతుంది? ఇతనికి ఉన్నటువంటి డిపార్ట్మెంట్ మదర్ డిపార్ట్మెంట్లో పనిచేయకుండా ఇన్ని డిపార్ట్మెంట్లో ఇతను పనిచేస్తూ ఉన్నారంటే ఇతనికి ఉన్నటువంటి ఇన్సూరెన్స్ ఎలా ఉందో మనకు అర్థమవుతుంది. కేవలం ఇలాంటి ఒక అవకాశాలను ఉపయోగించుకొని చట్టాలను ఉల్లంఘిస్తూ తప్పుడు జీవోలు ఇస్తూ తప్పుడు సర్క్యులర్ రిలీజ్ చేస్తూ అనేక మంది ఎవరైతే అతను మాట్లాడతారో వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టి అనేక విధాలుగా వాళ్ళని గురి చేస్తున్నాడు, మానసికంగా గురి చేస్తున్నటువంటి వ్యక్తి ఈ డిడి రమేష్ గారు. ఎందుకంటే మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. రెండు వేల ఏడు చూడండి ఒకసారి, రెండు వేల ఏడు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా ఇది వాళ్ళ డిపార్ట్మెంట్ ఇచ్చింది, మదర్ డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి ఒక మాకు ఆర్టీ యాక్ట్ కింద ఇచ్చారు. ఇది ఇంత దారుణంగా ఇలాగా లూప్ లైన్లు పెట్టుకొని వచ్చి అసలు సంస్థలో నువ్వు పనిచేయకుండా మా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో మీకు పనిచేయనాటికి మీకు ఎలాంటి అర్హత ఉందని నేను అడిగా. నేను గతంలో కూడా ప్రెస్ మీట్లో ఇదే అడిగా, నేను ఇప్పుడు కూడా అదే అడుగుతున్నాను. ఆర్టీ యాక్ట్ పెడితే నేరమా? ఈరోజు ఈ భారత ప్రపంచం అంతా ఆర్టీ యాక్ట్ కట్టుబడి ఉంది. ఆర్టీ యాక్ట్లో మేము వ్యక్తిగత విషయాలు అడగల, ఆయన వ్యక్తిగత విషయాలు అడగల, జరిగినటువంటి వాస్తవాలు అడిగాం. గతంలో బ్యాక్లాగ్ పోస్టుల్లో అన్యాయం జరిగింది. ఈ రోజు ఎంతోమంది బ్యాక్లాగ్ పోస్టులు దరఖాస్తు చేసినటువంటి వ్యక్తులు వికలాంగులు కావచ్చు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులు కావచ్చు, వాళ్ళ వయసు పరిమితి కూడా దాటిపోతుంది. ఖచ్చితంగా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనికి పూర్తిగా ఆయన మాకు సమాధానం ఇవ్వాల్సిందే. మేము కలెక్టర్ గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకుని వెళ్తున్నామని చెప్పి మీడియా ముఖంగా తెలియపరుస్తున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు.
అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.